Bigg Boss చూస్తున్నారా?
చూస్తాం సార్.
ఎట్లా ఉంది బ్రో?
బాగానే ఉంది సార్.
బాగుందా? ఎవరు బాగా ఆడుతున్నారు?
నిఖిల్ బాగా ఆడుతున్నాడు.
నిఖిల్. తర్వాత?
తర్వాత ఇంకా గౌతమ్ గారు బాగానే ఆడుతున్నాడు. ఇంకా అవినాష్ బాగా ఆడుతున్నాడు.
నబీల్ ఎలా ఉంది?
నబీలు బాగానే ఆడుతున్నారు కానీ ఇప్పుడు ఈ మధ్య తగ్గిపోయినారు.
ఎందుకు బ్రో అట్లా?
అంటే పోయిన ఇప్పుడు అంతా ఇదేం గేమ్స్ ఏం పెట్టడం లేదు.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్య ఎమోషనల్ అవుతాం.
ఈ rohini అవినాష్ ఎట్లా ఉన్నారు?
బాగానే
బాగానే ఆడుతున్నారు. rohini ఈ రోజు బయటకు వస్తుందని చెప్పేసి అన్నారు, అంతవరకు కరెక్ట్?
అవునా అంటున్నారు అందరూ. ఓటింగ్ తక్కువ వచ్చింది సార్.
అంటే బాగా ఇస్తుంది కదా కంటెంట్, ఎందుకు అట్లా చేస్తున్నారు?
అంటే ఇంకా గట్టి పోటీ ఇచ్చేదంటే ఇంకా నిఖిల్ ఒకడే కదా ఈ మధ్య. ఫస్ట్ నుంచి బాగానే ఆడుతున్నారు ఆయన. 4 టైమ్స్ మెగా చీఫ్ ఆయన.
సో విన్నర్ అయితే నబీల్, నిఖిల్.
ఆహా, నిఖిల్. పక్కా నిఖిల్.
గౌతమ్ బాగా టఫ్ కాంపిటీషన్ ఇస్తాడంటున్నాడు, ఛాన్స్ లేదా?
ఛాన్స్ లేదా అంటే పోయిన సీజన్ లో కన్నా ఈ సీజన్ లో కొంచెం ఇంప్రూవ్ అయినారు అంతే, ఎక్కువగానే
ఓకే. సో విన్ అయితే నిఖిలే.
ఆ.
Thank you.